కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు యాత్ర కీర్తన సొలోమోనది యహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే యహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొనియుండుట వ్యర్థమే మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనచు కష్టార్జితమైన ఆహారము తినుచునుడుట వ్యర్థమే తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు కుమారులు యహోవా అనుగ్రహించు స్వాస్యము గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటివారు వారితో తన అంబుల పొది నింపుకుని వాడు ధన్యుడు అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదరు ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు పూర్తి చేయబడినవి